మీరు ఎప్పుడైనా ఈ విషయం గమనించారా? మీరు మందు కొట్టాలంటే సహాయం చేయడానికి నలుగురు వస్తారు. సిగరెట్ తాగాలంటే కనుక ఏ సిగరెట్ బాగుంటుందో ఐడియా ఇచ్చేవాళ్ళు చాలామంది ఉంటారు. సినిమాకి వెళ్దామంటే బ్లాక్లో కూడా టికెట్ కొనుక్కొచ్చి మనకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. నిజం. The world, ఈ ప్రపంచం ఎలా ఉందంటే పాడైపోదామంటే సహాయం చేయడానికి 100 మార్గాలు ఉంటాయి. మనం జీవించేటువంటి లోకం అలాంటిది. కానీ ఒకవేళ వీటిలో ఏది మానేద్దామన్నా మనల్ని పిచ్చోళ్ళు చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇది పరిస్థితి. మనం బాగుపడదామంటే మనకి ఎవ్వరు సహాయం చేయరు. పైగా బాగుపడదామని ప్రయత్నం చేస్తే వచ్చేటువంటి అడ్డులు ఎంత భయంకరం ఉంటాయంటే, ఒక పర్టిక్యులర్ మూమెంట్లో ఎలాంటి క్వశ్చన్ వస్తుందంటే, దేవా అసలు నువ్వు ఉంటే ఈ అడ్లు ఎందుకు వచ్చినాయి నాకు, నువ్వు ఉంటే నాకు ఎందుకు ఇన్ని కష్టాలు వచ్చాయి? ఇది జనరల్ ఫిలాసఫీ. బాగుపడేవాడికి అడ్డులు ఎక్కువ, యథార్థంగా ఉండే వాళ్ళకి సమస్యలు ఎక్కువ. నిజం, నిజం. ఒకవేళ నీకు ఏ సమస్యలు లేవంటే నువ్వు ఎలాంటి వాడో నాకు తెలిసిపోయింది. As simple as that.